హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు cooking వీడియోలో ఎప్పుడూ నార్మల్గా చేసే పెసరట్టు కాకుండా వెరైటీగా చాలా హెల్తీగా కొన్ని కొత్త Healthy ingredients add చేసి పెసరట్టు వేస్తున్నాను. నేను ఎప్పుడు పెసరట్టు చేసినా ఇలాగే చేస్తాను. ఒకసారి పెసరట్టు రెసిపీ చూడండి, నచ్చితే మీరు కూడా ఇలా పెసరట్టు చేసి చూడండి. ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి కొంచెం వాటర్ వేసి కొంచెం సేపు నాననివ్వాలి. ఈలోపు పెసరట్టుకు కావాల్సిన మసాలా రెడీ చేసుకోవాలి. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ వాము వేసుకోవాలి. జీలకర్రని వాముతో రీప్లేస్ చేశాను. జీలకర్ర అస్తమాను తింటూనే ఉంటాం కదా, వాము వారానికి రెండు మూడు సార్లు అయినా తింటే పిల్లలకి పెద్దలకి కూడా వాము వాడడం వల్ల కడుపు నొప్పి లాంటివి రావు. పావు టీ స్పూన్ ఉప్పు, కొంచెం కొత్తిమీర, రెండు క్యారెట్లు చాలా చిన్నగా గ్రేట్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పుని మిక్సీ జార్లో వేసి నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక టీ స్పూన్ కల్లుప్పు, పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో గ్లాసున్నర వాటర్ వేసి మిక్సీ వేయాలి. ఇలా వాటర్ కొలత ప్రకారం వేసుకుంటే పిండి పెసరట్టు వేయడానికి బాగా వస్తుంది. ఈ పెసరట్టు పిండిలో ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు పొడి వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. స్పెషల్గా కరివేపాకు పొడి తినమంటే ఎవరూ తినరు, ఇలా పిండిలో కలిపేస్తే ఏమీ తెలియకుండా తింటారు అందరూ. పెసరట్టుకి పెనం పెట్టి టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసి టిష్యూ పేపర్తో ఇలా స్ప్రెడ్ చేసి పెనం బాగా వేడెక్కాక పెసరట్టు వేస్తే సమంగా వస్తుంది. మొదటి పెసరట్టు ఆయిల్ వేసి వేస్తే అట్టు సరిగ్గా స్ప్రెడ్ అవ్వదు, గరిటెకి అంటుకుపోతుంది. పెనం బాగా వేడెక్కాక ఇలా పెసరట్టు సమంగా వేసుకుని ఉల్లిపాయ ముక్కల మసాలా మూడు నాలుగు స్పూన్లు వేసి మొత్తం పెసరట్టు అంతా ఉల్లిపాయ మసాలాని స్ప్రెడ్ చేసి అట్టు తిరిగేసే గరిటెతో ఇలా ఉల్లిపాయ ముక్కలు పిండి కంటేలా ఇలా ఒత్తితే ఉల్లిపాయ ముక్కలు విడివిడిగా రావు, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. పెసరట్టు రెండో సైడ్ కూడా కాలిస్తే ఉల్లిపాయ ముక్కలు మొత్తం పెనం అంతా అంటుకుపోయి రెండో పెసరట్టు ఎక్కువ ఆయిల్ వేస్తేనే కానీ రావు. అందుకు నేను పెసరట్టు వన్ సైడ్ మాత్రమే కాలుస్తాను. కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి మంచి కలర్ వచ్చే వరకు వేగనిచ్చి ఫోల్డ్ చేసి రెండు పక్కల కొంచెం నెయ్యి స్ప్రెడ్ చేసి రెండు పక్కల వేగనిచ్చి ప్లేట్లోకి తీసుకోవాలి. Healthy and tasty pesarattu ready అయిపోయిందండి. నేను చేసిన ఈ పెసరట్టు రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి యూస్ఫుల్ టిప్స్ ముందు వీడియోస్లో కూడా షేర్ చేస్తాను. Thank you for watching.